యాప్ అంగన్వాడీలకు రద్దు చేయాలి. యాప్ అంగన్వాడీలకు రద్దు చేయాలి. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయింది. ఈ ప్రభుత్వానికి అంగన్వాడీల సంక్షేమం పట్టడం లేదు. కనీసం అంగన్వాడీల చేత బాగా పని చేయించుకోవాలా, వాళ్ళ సర్వీసుల్ని ఉపయోగించుకోవాలా అనే ఆలోచన కూడా ప్రభుత్వం చేయటం లేదు. ఎందుకంటే ఈరోజు రకరకాల యాప్ల ద్వారా అంగన్వాడీలకు సరుకులు సక్రమంగా అందకపోయినా సరుకుల్ని పదో తేదీ లోపల పంపిణీ చేయమంటున్నారు. ఈరోజు విడుదల చేసినటువంటి సంపూర్ణ పోషణ ట్రాకర్ కానీ ఈ పథకాలన్నీ కూడాను ఆ యాప్ పనిచేయాలనంటే ఆ ఫోన్లు దానికి సంబంధించినటువంటి సక్రమంగా లేవు, నాసిరకంగా ఉన్నాయి, కాలం చెల్లిపోయి ఉన్నాయి. ఈరోజు మనం రీఛార్జీ చేసుకుంటేనే ఫోన్ పనిచేస్తుంది. అట్లా కాకుండా ఈ ఫోన్లు పని చేయకుండానే మీరు పని చేయండి అంటే ఎట్లాగ పని చేయాలా? కాబట్టి ఈ రోజున్న ఆధునికకరమైనటువంటి ట్యాబ్లని ప్రతి అంగన్వాడీ కేంద్రానికి ఇవ్వాలని చెప్తా ఉన్నాము. అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల సంఖ్య తగ్గిపోతూ ఉంది. ఆ ప్రీ స్కూల్ బలోపేతం చేయాలంటే ఆ సెంటర్కి వచ్చే పిల్లలందరికీ కూడాను ఐదు సంవత్సరాలు పూర్తయిన దాకా బయటికి పోకుండా అంగన్వాడీ కేంద్రాలకే రావాలని జీవోని ఇవ్వాలా. వర్కర్లకు కానీ హెల్పర్లకు కానీ ఏడు వేల రూపాయలు హెల్పర్కి జీతం, వర్కర్కి పదకొండు వేల ఐదు వందలు, దాన్ని పన్నెండు వేల రూపాయల జీతం వస్తుంది వీళ్ళకి. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అని సీకేవైసీలో చూపించి ఆ ఈకేవైసీలో ప్రభుత్వ ఉద్యోగులని సాధికారంలో సర్వేలో నమోదు చేశారు. దీనివల్ల ఈ అంగన్వాడీలకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ రాకుండా ప్రభుత్వం నిలుపుదల చేసింది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతం పెంచుద్దని అనుకున్నాము, ఇప్పటి వరకు జీతం గురించి మాట్లాడటమే లేదు. మేము సమ్మె చేసింది రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. అదేవిధంగా మిమ్మల్ని సమ్మెలోకి రోడ్ల మీదకి రమ్మంటారా, లేదంటే మా మా డిమాండ్లన్నీ కూడా నెరవేరుస్తారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం అంగన్వాడీల గురించి ఆలోచించి వాళ్ళ కుటుంబంలో వికలాంగులు ఉన్న, వృద్ధులు ఉన్న పెన్షన్ రావడంలా ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులని చూపిస్తూ ఉందంట సాధికార సర్వేలో. చేస్తే ప్రభుత్వ ఉద్యోగులు చేయండి, లేకపోతే సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. అందుకని అది మీ చేతిలోనే ఉంది. మా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ వెంటనే నెరవేర్చాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాము.